నిత్య, బతుకమ్మ మనము ఎందుకు పేరుస్తాం రా అసలుకు? నాకు తెలియదు. బతుకమ్మను బతుకునివ్వడానికి బతుకమ్మ పేరుస్తాం అంటాం కదా, మరి ఎందుకు పేరుస్తారు? అందుకేనా?
ఒక పాత కాలంలో ఏడుగురు అన్నలుంటే ఒక చెల్లె.
ఆ, ఆ.
ఒకరోజు వాళ్ళ అన్న ఏడుగురు అన్నలు వెంటకెళ్ళిర్రు.
వేటకా? ఆ, వేటకు.
వేటకి. వెళ్తే వాళ్ళకి పెళ్ళయింది.
ఉమ్,
వాళ్ళ భార్య ఏం చేసింది, పెద్ద పెద్ద వేస్తే పాలల్లో విషం కలిపింది.
ఆ,
విషం కలిపితే వాళ్ళ చెల్లెలకి తాగింది.
ఆ,
తాగితే ఆమె చనిపోయింది. ఎక్కడో దూరంలో బొంద పెట్టిర్రు.
ఆ, ఆ.
అదే వాళ్ళ వేటకెళ్ళి వచ్చేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ చెల్లెల్ని అడిగిర్రట, చెల్లేది అని.
ఏమని? ఉమ్.
అయితే వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు మాకు తెలియదు, 3 రోజుల దొరుకుతలేదా అన్నారు.
వాళ్ళు వదినన్నారా? ఆ,
అంటే ఇక 4-5 రోజులు వెతికిర్రు వాళ్ళ అన్నలు.
ఆ, ఆ. వెతుకు.
వెతికితే ఒక దగ్గర బావి కాడ కూర్చున్నారు.
ఉమ్, ఉమ్.
కూర్చుంటే అక్కడ ఏడ్చుకుంటే చెప్తుంది ఆమె,
ఏమని చెప్తుంది?
నాకు పాలలో విషం కల్పించిర్రు అని.
చనిపోయినా మరి ఎట్లా చెప్తుందట? చనిపోయి చెప్తుందా? ఆత్మ చెప్తుందా? ఆ,
చెప్తే అప్పుడు ఏం కొట్టకూరి ఆమెనే అంటే, ఆమె ఏమన్నది, నా పూలను తీసుకుపోయి తంగేడు పువ్వు పెరిగింది.
ఆ, ఉమ్, ఉమ్, ఆ. ఆమె దగ్గర తంగేడు చెట్టు పెట్టిర్రా?
పెరిగింది అట్లే.
ఆ, పెరిగింది.
పెరిగితే వాళ్ళ అన్నకి చెప్పింది, నా పూలను తీసుకుపోయి మీ ఇంట్లో
ఆ, ఆ. ఆ పువ్వులను మరి ఏం చేయనట? తంగేడు ఆమె దగ్గర తంగేడు చెట్లు మొలిచినాయి కదా, ఆ తంగేడు తీసుకో ఏం చేసిరట?
బతుకమ్మ పేర్చమని చెప్పింది ఆమె.
వాళ్ళ అన్న చెప్పిందా? ఆ, చెప్తే?
ఇక అప్పుడు అది బతుకమ్మ పేర్చిర్రు, ఇంట్లో పెట్టిర్రు.
ఉమ్, ఆ.
అట్లా అంటేనే నేను మీ ఇంట్లో ఉన్నట్టు అన్నది. అయిపోయింది.
ఆహా, ఆమె చనిపోయినాక ఆమె పువ్వు తీసుకొచ్చి ఇంట్లో వేసుకోండి, ఇక నేను చచ్చిపోయినా కానీ నేను బతుకున్నట్టే, మంచిగా నేనే ఎప్పుడు లక్ష్మీలాగా మీ ఇంట్లో ఉంటా అని చెప్పిందా? అవునా, బాగా చెప్పిన స్టోరీ. ఎట్లా తెలుసు నీకు ఈ స్టోరీ?
మా సార్ చెప్పిండు.
అవునా, మీ సార్ బాగానే చెప్పిండు, వెరీ గుడ్. ఏ సార్ చెప్పిండు?
నవీన్ సార్.
ఓహో, స్టోరీ బాగుంది, మంచిగా చెప్పిండు, పిల్లలందరూ తెలవాల్సిందే. ఇంతవరకు నాకే తెలియదు, కొంచెం కొంచెమే తెలుసు, కానీ నువ్వు పూర్తిగా చెప్పినావు. Thank you రా, నా బతుకమ్మ గురించి నాకు పూర్తిగా చెప్పినావు.